భారత్ నుండి dubai సుమారుగా 2000 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడి నుండి dubai వెళ్ళాలంటే ఫ్లైట్లో అయితే ఒక 2 గంటల సమయం పడుతుంది, లేదా 3 గంటల సమయం పడుతుంది. ఇంతకంటే వేగంగా వెళ్ళేటువంటి మార్గం ఇంకేది ఉండదు. కానీ ఎవరు ఊహించని విధంగా భారత్ నుండి దుబాయ్కి 3 నుంచి 4 గంటల వ్యవధిలో లేదా 2 నుంచి 3 గంటల వ్యవధిలోనే రైల్లో వెళ్ళేటువంటి అవకాశం వస్తే అదేంటి, ఫ్లైట్తో సమానంగా రైలు పరిగెడుతుందా? అదెలా సాధ్యం? అసలు భారత్ నుండి దుబాయ్కి రైలు మార్గం ఎక్కడ ఉంది అనే సందేహాలు ఆశ్చర్యం కలగక మానదు. కానీ అదే నిజం కాబోతుంది. అవును, మీరు వింటున్నది నిజమే. ఇప్పటి వరకు భూమి మీద వేగంగా పరిగెత్తే రైళ్లను చూసాం. కొండలని చీల్చుకుంటూ వెళ్లే టన్నెలతో పాటుగా అండర్ గ్రౌండ్లో రైలు మార్గాన్ని కూడా చూసి ఉంటాం. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఏకంగా సముద్రంలోని నీటి మధ్యలో వేల కిలోమీటర్ల రైలు ప్రయాణం మొదలైతే, అది కూడా ఏకంగా 2000 కిలోమీటర్ల పొడవైన మార్గంలో రైలు పరిగెడితే అస్సలు నమ్మశక్యంగా లేదు కదా. కానీ ప్రపంచంలోనే అత్యంత పొడవైన సముద్ర రైలు మార్గాన్ని మన దేశంలో రూపుదిద్దుకోబోతుంది. భారతదేశం మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లను భవిష్యత్తు మరియు ఆశ్చర్యకరమైన రవాణా మార్గాలతో ఏకం కాబోతున్నాయి. అది కూడా సముద్రం మీదుగా నీటి అడుగున సొరంగ మార్గం టన్నెల్ ద్వారా. ఈ సొరంగం అల్ట్రా ఫాస్ట్ రైళ్ల కోసం రిజర్వ్ చేయబడుతుంది. ఇది 2 ఆసియా దేశాలను కనెక్ట్ చేస్తుంది. ఈ రైలు మార్గం గల్ఫ్ ఆఫ్ ఒమన్ మరియు హిందూ మహాసముద్రాన్ని చూసే ఫుజైరా ఎమిరేట్ను నేరుగా భారతదేశంలోని అతిపెద్ద నగరమైన ముంబైకి కలుపుతాయి. ఫలితంగా ఈ రెండు దేశాల మధ్య సంబంధాన్ని బాగా విస్తరించే ఎక్స్చేంజీల నెట్వర్క్గా ఏర్పడుతుంది. భవిష్యత్ ఆలోచన దిశగా ఈ ప్రాజెక్టు పూర్తయితే ప్రపంచ రికార్డులను తిరగరాస్తుంది. అంతేకాక దాని పొడవు నిస్సందేహంగా అగ్రస్థానానికి తీసుకువెళుతుంది. వాస్తవానికి నీటి అడుగున సొరంగం నిర్మాణం 1200 మైళ్లకు చేరుకుంటుందని ప్రాజెక్టు అంచనా వేస్తుంది. ఈ సంఖ్య ప్రస్తుతం ఉన్న అన్ని ప్రాజెక్టులను మించిపోయింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే యూకే మరియు ఫ్రాన్స్లను కలుపుతూ ఉన్న ఇంగ్లీష్ ఛానల్ను కంటే 40 రెట్లు పొడవుగా ఉంటుంది. ఇక 2018లో ప్రస్తావించిన ఈ ప్రాజెక్టుకు సంబంధించి రీసెంట్గా United Arab Emirates National Adviser Bureau railway blue print కూడా సిద్ధం చేస్తుంది. ప్రస్తుతానికి యూకే నుండి ఫ్రాన్స్ను కలిపే ఛానల్ టన్నెల్ ప్రపంచంలోనే అత్యంత పొడవైన నీటి అడుగున రైల్వే సొరంగంగా గుర్తింపులో ఉంది.
ముంబై మరియు దుబాయ్ మధ్య సముద్ర అంతర్భాగాన రైలు ప్రయాణం అనేది వాస్తవంలోనికి తీసుకురావడం చాలా పెద్ద పని. ఈ ప్రాజెక్టును తీసుకురావడానికి చాలా డబ్బు మరియు మేధస్సు అవసరం. ఈ ప్రాజెక్ట్ అరేబియా సముద్రం దిగువన సముద్ర గర్భంలో అంతర్భాగంలో 1862 కిలోమీటర్ల దూరంలో నిర్మించబోతున్నారు. ఈ 1862 కిలోమీటర్ల దూరం 2 గంటలలో చేరుకోవాలనేది ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం ట్రైన్ స్పీడ్ 600 నుంచి 1000 కిలోమీటర్లు పర్ గంట మధ్య ఉండబోతుందని, ఇది దాదాపు విమానం యొక్క వేగంతో సమానం. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రయాణికులను మరియు టూరిస్టులను దుబాయ్లో పనిచేయాలనుకునే వారికి భారత్ మరియు గల్ఫ్ కార్పొరేషన్ కౌన్సిల్ దేశాల మధ్య పంపడానికి ఈజీ అవుతుంది. ఆయిల్ మరియు గ్యాస్ ఉత్పత్తులను ఫుజైరా పోర్టు నుండి ఇండియాకు పైప్లైన్ ద్వారా పంపవచ్చు. నర్మదా నది ముంబై నగరానికి ఉత్తరాన ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ వరదలు రావడం సర్వసాధారణం. దుబాయ్ ఒక ఎడారి దేశం. ఇక్కడ నీటి కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాజెక్టు వల్ల నర్మదా మిగులు జలాలను దుబాయ్కి టన్నెల్స్ ద్వారా పంపవచ్చు. గూడ్స్ మరియు కమోడిటీ సరఫరాకు ఈ ప్రాజెక్టును ఉపయోగించుకోవచ్చు. నీటిలో తేలియాడే ఫ్లోటింగ్ బంకర్ స్టేషన్ల ద్వారా ఓడలకు ఇంధనం పంపవచ్చు. ఈ ఛానల్ హిందూ మహాసముద్రం ఉపరితలం నుండి 15,000 అడుగుల లోతులో ఉంటుంది. సొరంగం గుండా ప్రయాణించవలసిన రైళ్ల ద్వారా రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని పెంచడం మరియు తీవ్రమైన నీటి కొరతతో బాధపడుతున్న అరబ్ ఎమిరేట్స్లోనికి దిగుమతి చేసుకునే మంచినీటి పరిమాణాన్ని పెంచడం ఈ ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న ఆశ అని అబ్దుల్లా అల్హేహీ గతంలో వివరించారు. ఇక ఈ ప్రాజెక్టు ప్రపోజల్ చేసిన వారిగా Abu Dhabi national advisory office మరియు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. ప్రస్తుతానికి ప్రాజెక్టు యొక్క సాధ్యాసాధ్యాలను ధృవీకరించడానికి అవసరమైన అధ్యయనాలు పూర్తవుతున్నాయి. అయితే ఇది చేపడితే ప్రపంచంలోనే నెంబర్ 1 కావడమే కాకుండా ప్రపంచ వింతలలో కూడా చోటు దక్కించుకునే అవకాశం ఉంది.